ఎట్లనే కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉన్నది రైతుల
ఎట్లా ఉన్నా టైటే ఉన్నది సార్. ఇగో ఇగో మొఖాలు గిట్ట ఇగో నా అసలు చేతగానులకు ఎట్లా చేస్తాము చెప్పు.
ఆ,
ఈ చెప్ప చెప్పినా వేస్టే ఉన్నది, చెప్పకున్నా వేస్టే ఉన్నది.
ఆ,
ఇప్పుడు మా సొంటలో మీ సొంటలో అంటే నొక్కొని పోయిర్రు, మా సొంటలో మేము చేసినా మీకు ఇంకా ఇది బ- బతిలాడుతున్నాం ఇప్పటికి.
ఆ. ఇప్పటికి పొద్దు పొద్దుగల ఆ- ఆరు గంటల మళ్ళీ వచ్చినావు.
ఆ, ఇక ఈ నిన్న ఏడు గంటల నుంచి నిన్న తొమ్మిది రాత్రి నాలుగు గంటల నుంచి ఇక్కడనే ఉన్నాము.
ఆ, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ ఆరు గంటల నుంచి ఇక్కడనే ఉంటున్నాం.
ఉమ్. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా జరిగిందానే?
జరగలేదన్న, జరగలేదు.
ఆ? మరి మార్పు మార్పు అన్నారు, మార్పు తీసుకొచ్చిన తీసుకొస్తామన్నారు. ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన?
కాంగ్రెస్ పరిపాలన ఎట్లయినా కష్టమే ఉన్నది, కష్టమే ఉన్నది.
ఉమ్? ఆ. ఎట్లా మరి మీకు యూరియా ఇవ్వకపోతే ఎట్లా మీ రైతుల పరిస్థితి?
ఇక ఊరి ఊరి పోతే ఇక రైతులు చేనులు ఏడిపోతాయి, ఇంకేమున్నాయి, చేనులు ఏడిపోతాయి సార్.
ఉమ్, చేను
ఇక
మరి ఇప్పుడు దిగుబడి రాకపోతే ఎట్లా మీ పరిస్థితి?
పరిస్థితి ఎట్లా అంటే ఇక గట్టనే కంట్రోల్ బియ్యం తినాలి, బతకాలి.
ఆ.
ఇక అంతకంటే మిక్కిలి ఏం లేదు సార్.
మళ్ళా కంట్రోల్ బియ్యం తినే పరిస్థితులు వచ్చినాయి తెలంగాణలో.
ఆ, అంతే. తెలంగాణలో తెలంగాణలో కంట్రోల్ బియ్యం తినే పరిస్థితులు వచ్చినాయి.
ఆ. మళ్ళా ఓటేస్తారా కాంగ్రెస్కి?
ఇంకేస్తాం సార్ ఇక ఇది ఓటేయము, ఏమేయము. ఇక మేము ఎవరికి అందరి చేతులు చాపుతాం ఇక అంతే.
ఆ. అంతేనా?
ఆ.
ఈ ఓటేయరు.
ఈ మా సొంటలకి చేతగాని పోకాల నిన్న మొన్న ఇప్పుడు ఎనిమిది దినాలు తిప్పల పెట్టబట్టి గిట్ట మొఖాలు చెప్పు, నువ్వు మాట్లాడిన చెబితే మొఖాలు ఎంత చూపించుడు.
ఆ. మరి రేవంత్ రెడ్డి ఏమో మళ్ళీ రైతులు అందరు మంచిగా చూసుకుంటున్నాం, మా ఓట్లు మళ్ళీ మొన్న నేనే గెలుస్తా అంటాడు.
ఇక అంటాడు ఆయన, ఆయన చెప్పేది ఆయన చెప్తాడు, ఇది చెప్పాడు. చెప్పకపోతే మాకు రైతులే గుర్తుండాలి. గ- గ- గతానికి వచ్చింది కదా, మా రైతులకు ఇ- మేమే గుర్తుంచుకోవాలి.
ఆ. ఏం జరుగుతుందని మీరే గుర్తు పెట్టుకోవాలి.
ఇక ఆయన చెప్పేది మస్తుగా చెప్తాడు, నువ్వు చెప్పేది నువ్వు చెప్తావు, నేను చెప్పేది నేను చెప్తా, ఇంకోళ్ళు చెప్పేది ఇంకోళ్ళు చెప్తారు.
అర్థం అవుతుందా రైతులకు?
రైతులకు అర్థమయ్యే కదా ఇప్పుడు ఆ ప- ఆయన చెప్పేది చెప్తాడు అని చెప్పడం
ఆ. మొత్తానికైతే అర్థం అవుతుంది ఇక పరిపాలన.
ఆ, అర్థమయ్యి చెప్తా చెప్పడము ఇది.